Hello friends, welcome back to my channel. ఇది ఈ వ్లాగ్ వచ్చేసి ఉగాది రోజుదండి. ఉగాది సెలబ్రేషన్స్ ఎలా చేశానో. ఇప్పటికీ చాలా లేట్ అయిపోయింది అప్లోడ్ చేయడానికి. షూట్ అయితే చేసేస్తాను, బట్ ఎడిటింగ్లోనే చాలా టైం వెళ్ళిపోతుంది అనమాట. సో ఉగాది ఎలా సెలబ్రేషన్ చేశానో అదంతా చూపిస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి గడపలకి పూజ చేస్తున్నారండి. పొద్దున్నే లేచి బయట రంగులు వేసుకొని గడపలకి పూజ చేసి ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేసేస్తాను. నైవేద్యము ఇంకా ఉగాది అంటే తెలిసిందే కదా, భక్షాలు. సో ఇక్కడ భక్షాలే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక సైడ్ రైస్ పెట్టేసుకున్నాను, ఒక సైడ్ భక్షాలు అండ్ భక్షాలు చారు స్పెషల్ అనమాట. ఇంకా అందరి ఇంట్లో మోస్ట్లీ ఇదే ఉంటుంది. సో ఫస్ట్ అయితే వంట పని పెట్టుకున్నాను. వంట అయిపోయినాక పూజకి స్టార్ట్ చేస్తానన్నమాట. నైవేద్యం పెట్టుకోవడానికి కావాలి కదా. సో ఇక్కడ నేను భక్షాలు చారు చేస్తున్నాను. కుకింగ్ రెసిపీస్ నేను సపరేట్గా పెడతానండి, ఎందుకంటే వీడియో చాలా లెందీ అయిపోతుందని దీంట్లో చూపించట్లేదు నేను. భక్షాలది రెసిపీ సపరేట్గా అండ్ భక్షాలు చారు సపరేట్గా పెడతాను నెక్స్ట్ వీడియోలో. సో మా కర్ణాటక స్టైల్లో ఎలా చేస్తామో భక్షాలు చారు నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ నేనైతే వంట చేస్తున్నాను. భక్షాలు చేయడం లాస్ట్ 3 ఇయర్స్ నుంచి నాకు వస్తుందండి. ఇంతకుముందు అస్సలు రాకపోతుండే, నాకు అత్తమ్మ నేర్పించారు. సో ఇప్పుడు పర్ఫెక్ట్గా చేస్తున్నాను. మ్యారేజ్ అయినప్పటి నుంచి అస్సలు నేను చేయలేదు. సో లాస్ట్లో అత్తమ్మ నాకు పర్ఫెక్ట్గా చేయడం నేర్పించేసారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను ఉగాది పచ్చడి చేస్తున్నాను. ఆల్రెడీ నేను ఇంట్లో చింతపండు రసము, బెల్లము అండ్ మ్యాంగో కట్ చేసేసాను. నెక్స్ట్ వేప పువ్వు ఉంటుంది కదా, అది వేస్తున్నాను. కారము, ఉప్పు వేసి కలిపేసేయాలండి, అంతే. ఇంకా నేను ఎక్కువ చేయట్లేదు, ఇంకా మా పిల్లలు అంత ఇష్టంగా తాగరు, ఏదో ఫార్మాలిటీకి కొంచెం చేస్తానన్నమాట. నైవేద్యం పెట్టేసి అందరికీ చిన్న గ్లాస్ అంతా ఇంకా వేసి ఇచ్చేస్తాను. ఇంకా దేవుడికి నైవేద్యం కూడా ఇంకా కంపల్సరీ కదా మనకి ఉగాది పచ్చడి. సో అందుకని కొంచెమే చేస్తున్నాను. కొన్ని పుట్నాలు వేసానండి, మమ్మీ వేస్తుంది అనమాట. సో మమ్మీ నుంచి నేర్చుకున్నాను నేను. ఇంకా మమ్మీ సేమ్ ఎగ్జాక్ట్లీ ఇలాగే చేస్తుంది. కొందరేమో థిక్గా చేసుకుంటారు ఆంధ్ర సైడు. మా ఓనర్ ఆంటీ చేసేదనమాట. ఇంకా దాంట్లో ఫ్రూట్స్ అన్నీ వేసేవాళ్ళు, గ్రేప్స్, డేట్స్ అన్నీ వేసి థిక్గా చేసేవాళ్ళు. బట్ మేమైతే ఇలా లిక్విడ్గానే ఉంటుంది. సో నేను అలాగే చేశాను. నెక్స్ట్ ఇంకా భక్ష్యాలు కూడా చేసేస్తున్నాను.
ఫస్ట్ అయితే నేను చిన్నవి చేస్తాను, ఎందుకంటే దేవుడికి పెట్టుకోవాలి కదా. సో ఇక్కడ చారు కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా పూజ స్టార్ట్ చేశాను. రోజు అసలు నాకు పూజ చేసుకోవడానికి టైం ఉండట్లేదు జాబ్ చేసేటప్పటి నుంచి. యాక్చువల్గా అయితే నాకు రోజు పూజ చేసుకోవడం అలవాటు, పొద్దున సాయంత్రం దీపం పెట్టకుండా నేను ఉండను. బట్ ఇంకా బిజీ అయిపోయింది నాకు చాలా. సో ఈరోజు పండగ కాబట్టి హాలిడే కూడా ఉంది లక్కీగా. సో అన్ని దేవుడు అన్నీ శుభ్రంగా కడిగేసి పూజ చేసుకుంటున్నాను నిదానంగా. సో ఇక్కడ అన్నీ క్లీన్ చేసుకున్నాను ఈరోజు, దేవుళ్ళన్నీ కడిగేసి ఇంకా పూజ చేస్తున్నాను. ఇంట్లో దేవుడి దగ్గర దీపం పెడితే ఇంకా ఇంట్లో చాలా పాజిటివ్ వైబ్స్ వస్తుందండి. నాకైతే అలాగే ఫీల్ అనిపిస్తుంది. ఏ రోజు దీపం పెట్టలేదు నాకు మనసులో ఏదో రకంగా ఉంటుంది అనమాట, అయ్యో నేను ఈరోజు పెట్టలేదు అని. బట్ ఇక్కడ ఇంట్లో పాసిబుల్ కాకపోయినా అట్లీస్ట్ నేను స్కూల్లో అయితే నేనే చేయడానికి ట్రై చేశాను. ఒక సాటిస్ఫాక్షన్ అనమాట, అక్కడైనా చేసుకోగలుగుతున్నాను పూజ అని. సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నైవేద్యం పెట్టుకున్నా. ఇక్కడ మా పెద్దోళ్ళకి అనమాట, మావయ్య ఇంకా బావగారు, సో వాళ్ళకు కూడా నైవేద్యం పెట్టేసుకున్నాను. ఇంకా అందరు లంచ్ చేసేసాము. ఇంకా కాసేపు రెస్ట్ చేసుకుందాం అనుకున్నాను, బట్ ఎక్కడ అసలు వంట చేసినాక ఎలా ఉంటుంది మన కిచెన్, ప్లాట్ఫాము, గిన్నెలు, ఇంకా అవన్నీ క్లీన్ చేసేదాకా నాకు మనశ్శాంతి ఉండదన్నమాట. కాసేపు రెస్ట్ తీసుకున్నా నా మైండ్ అంతా అక్కడే ఉంటుంది, అలాగే ఉందని. సో ఇక్కడ అంతా క్లీన్ చేసేస్తున్నాను. ఇంట్లో కూడా నా వర్క్ నేనే చేసుకుంటానండి, మేడ్స్ పెట్టుకోలేదు, నాకు నచ్చదనమాట. నేను చేస్తేనే నాకు బాగా అనిపిస్తుంది. సో అన్నీ క్లీన్ చేసేసి ఇంకా ఇక్కడ అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ప్లాట్ఫామ్, గిన్నెలు, స్టవ్వు అన్నీ. ఇది స్టవ్ వచ్చేసి రీసెంట్లీ తీసుకున్నాను. ఇంతకు ముందుదైతే అది గ్యాస్ లీక్ అవుతుండే, సో అది చేంజ్ చేశాను. 2-3 టైమ్స్ రిపేర్ చేయించాను, బట్ అది అయినా లీక్ అవుతుంది, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అని ఇంకా రీసెంట్లీ మొన్న డీమార్ట్లో కొన్నాను స్టవ్ వచ్చేసి. కొంచెం 3 స్టవ్ బర్నర్లు తీసుకున్నాను, ఏంటంటే నాకు తొందరగా వంట అయిపోతుంది మార్నింగ్ టైంలో అని. ఇంకా కిచెన్ అంతా నీట్గా సర్దేసి నా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. కాసేపు రెస్ట్ తీసుకుందాము అనుకున్నాను, బట్ వీడియో ఎడిటింగ్ చాలా ఉన్నాయి. సో ఇంకా మళ్ళీ టైం ఉండదు కదా అని ఇంకా వీడియో ఎడిటింగ్లో అయితే కూర్చున్నాను. అన్ని వీడియో ఎడిట్ చేసేలోపు ఎప్పుడు 6 అయిందో అసలు తెలియలేదు. నెక్స్ట్ ఈవినింగ్ పిల్లలు ఏదో స్నాక్స్ పెట్టమ్మా అంటే ఇంకా కొన్ని బజ్జీలు అయితే వేసాను, ఆలు బజ్జీలు అండ్ మిరపకాయల బజ్జీలు ఉన్న వాటికి. ఇలా ఉగాది సెలబ్రేషన్ జరిగిందనమాట. So thanks for watching my video. Bye.